దగ్గరయ్యామని, నీటిపారుదల శాఖలో జవాబుదారీతనంతో పారదర్శకంగా పనిచేస్తున్నామని ఆ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. నెల రోజుల ప్రభుత్వ పాలనపై మంత్రి ఓ ప్రకటన విడుదల చేశారు. ప్రజాపాలన అంటే ఎలా ఉండాలో నెల రోజుల్లోనే చేసి చూపించామని హర్షం వ్యక్తం చేశారు. ప్రజలు తెలంగాణలో కొత్తగా స్వాతంత్ర్యం వచ్చినట్లు భావిస్తున్నారని, ఒక నియంత పాలన అంతమైందన్న ఆనందంలో ఉన్నారని పేర్కొన్నారు. ప్రజలకు పాలకులు, అధికారులు నిరంతరం అందుబాటులో ఉంటున్నారని వ్యాఖ్యానించారు.
ఈ 6 గ్యారంటీలకు సంబంధించి మహాలక్ష్మి రూపేణ ఫ్రీ బస్సు రైడ్ కింద మొదలుపెట్టిన దాంట్లో 6.5 కోట్ల జీరో టికెట్స్ ఇప్పటికే 6.5 కోట్ల జీరో టికెట్స్ ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ప్రవేశపెట్టిన దగ్గర నుంచి రాష్ట్రంలో మహిళలు ఉచిత ప్రయాణాన్ని చక్కగా ఉపయోగించుకునేటట్టుగా చేశాం. ఆరోగ్యశ్రీ కింద 10 లక్షల వరకు పెంచి ప్రజలకి అందుబాటులో తీసుకొచ్చాం వైద్యాన్ని. కుటుంబం 10 లక్షల వరకు ఫ్రీగా ఉచితంగా ప్రభుత్వ ఖర్చుతో వైద్యం చేయించుకునేట్టుగా చేశాం. విద్యార్థులకు సంబంధించి, విద్యకు సంబంధించి, వైద్యానికి సంబంధించి పకడ్బందీ ప్రణాళికలను తయారు చేస్తూ ఉన్నాం. ప్రణాళికా సంఘాన్ని పూర్తిగా నిర్వీర్యం చేస్తే ప్లానింగ్ డిపార్ట్మెంట్ని ఒకప్పుడు కింది స్థాయి నుంచి స్థానిక సంస్థల నుంచి ప్లానింగ్ బోర్డ్స్ ఉండేవి. ఆ ప్లానింగ్ బోర్డ్స్ దగ్గర నుంచి అంతిమంగా స్టేట్ వరకు కూడా ప్లానింగ్ బోర్డ్స్తో ప్రణాళిక శాఖ అన్ని శాఖలతో సంప్రదింపులు చేస్తూ ప్రణాళికలు తయారు చేసేటువంటి వ్యవస్థ.